స్వాగతం my channel. ఈరోజు మనం ఉదయం లేచిన వెంటనే నీళ్లు తాగితే శరీరానికి కలిగే లాభాలు అనేది విషయాన్ని తెలుసుకుందాం. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పైగా ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you. మన ఆరోగ్యం సక్రమంగా ఉండడానికి నీరు ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మన శరీరం సుమారు 60% నీటితో నిండి ఉంటుంది. కాబట్టి నీటిని సమయాన్ని తాగడం అనేది ఆరోగ్యానికి మూలం. ముఖ్యంగా ఉదయం లేచిన వెంటనే నీళ్లు తాగడం అనేది అనేక మంది వైద్యులు, ఆరోగ్య నిపుణులు సిఫార్సు చేసే అలవాటు. ఈ చిన్న అలవాటు మన శరీరానికి ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తుంది. ఇప్పుడు ఉదయం లేచిన వెంటనే నీరు తాగితే కలిగే లాభాలు వివరంగా తెలుసుకుందాం. శరీరంలో టాక్సిన్స్ తొలగింపు. రాత్రంతా మన నిద్రలో ఉండగా శరీరంలో పలు రకాల వ్యర్థ పదార్థాలు పేరుకుపోతాయి. ఉదయం లేవగానే నీళ్లు తాగితే ఆ టాక్సిన్స్ మాత్రం మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. దీనివల్ల రక్తం శుభ్రపడుతుంది, చర్మం కాంతివంతంగా కూడా మారుతుంది. ఇక 2, జీర్ణ వ్యవస్థ యొక్క పెరుగుదల. ఖాళీ కడుపుతో నీళ్లు తాగడం వల్ల జీర్ణరసాలు ఉత్పత్తి అవుతాయి. ఇవి ఆహారం జీర్ణం సులభంగా చేస్తాయి. అలాగే బద్ధకం సమస్య ఉన్నవారికి ఇది సహజ వైద్యంలో పనిచేస్తుంది. ఇక మూడోది, మెటాబాలిజం పెంపు. ఉదయం నీరు తాగడం వలన మెటాబాలిక్ రేటు 20 నుండి 25% వరకు పెరుగుతుంది అని పరిశోధనలు చెబుతున్నాయి. దీని వలన శరీరంలో కొవ్వు కరిగి బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా నాలుగో పాయింట్ విషయానికి రక్త ప్రసరణ సక్రమంగా. నీరు శరీరంలోని రక్తాన్ని పలుచగా ఉంచి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దీని వలన హృదయం మీద ఒత్తిడి తగ్గుతుంది. గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ అని చెప్తున్నారు. ఇక ఐదో పాయింట్, చర్మం ఆరోగ్యం మారుతుంది. ఉదయం నీళ్లు తాగడం వలన రక్తం శుభ్రం అవుతుంది. దానితో మొటిమలు, మచ్చలు తగ్గిపోయి చర్మం సహజ కాంతివంతంగా కనిపిస్తుంది. ఇంకా ఆరో విషయం అయితే మెదడుకు శక్తి కూడా ఇస్తుంది. మన మెదడు ఎక్కువ శాతం నీటిలోనే ఉంటుంది. ఉదయం లేవగానే నీళ్లు తాగితే మెదడుకు తగినంత ద్రవం అందుతుంది. నిద్రలేమి వలన వచ్చే అలవాటు కూడా అలసట తగ్గుతుంది. ఇక రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. శరీరంలో టాక్సిన్స్ బయటికి వెళ్ళడం, జీర్ణ వ్యవస్థ బలపరచడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దీని వలన చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్, సీజనల్ డిసీజ్ కూడా దూరం అవుతాయని పరిశోధకులు చెబుతున్నారు. ఇక ఎనిమిదో పాయింట్, హార్మోన్ల సమతుల్యం. నీరు తాగడం వలన శరీరంలోని ఎండోక్రైన్ గ్లాండ్స్ సక్రమంగా పనిచేస్తాయి. హార్మోన్ల సమతుల్యం సాధ్యమవుతుంది. ముఖ్యంగా థైరాయిడ్, అడ్రినల్ గ్లాండ్స్ పనితీరు బాగుంటుంది. ఇక తొమ్మిదో విషయము, బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో నీరు తాగితే ఆకలి తగ్గుతుంది. అదేవిధంగా మెటాబాలిజం పెరుగుతుంది. ఇవి కలిపి బరువు తగ్గడంలో కూడా ఉపయోగపడుతున్నాయి. ఇక 10వ పాయింట్, మూత్రపిండాల శుభ్రత.
కిడ్నీలు శరీరంలోని వ్యర్థాలను తొలగించే ప్రధాన అవయవం. ఉదయం లేవగానే నీళ్లు తాగడం వలన మూత్రపిండాలు బాగా శుభ్రంగా అవుతాయి. కిడ్నీ స్టోన్స్ వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. మలబద్ధక సమస్యకు చెక్ కూడా పెడుతుంది. మలబద్ధకం ఉన్నవారు ఉదయం వెంటనే నీళ్లు తాగి అలవాటు చేసుకుంటే ఇంటెస్టైన్స్ సక్రమంగా పనిచేస్తాయని, దీనివల్ల మోషన్ సులువుగా అవుతుంది. మరిన్ని వివరాల కోసం మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. ధన్యవాదాలు.